అందరికీ నమస్కారము. ఈరోజు మార్నింగ్ మన బండ్ల దగ్గరికి వెళ్ళి మన డ్రైవర్స్ని అనేది దింపేసి వచ్చినాము. మన మిషను అదేవిధంగా మన బేలర్స్ అనేది కూడా అన్నీ ఒక దగ్గరనే నడుస్తున్నాయి. మన ఇంటి దగ్గర కొంచెం వర్క్ అనేది ఉండడం వల్ల ఈరోజు మనం మార్బుల్స్ అనేది వేపిస్తున్నాము, స్టార్ట్ చేయించాము. ఆ వర్క్ ఉండడం వల్ల మనము ఇంటికి అనేది వచ్చాము. ఇప్పుడు మన బండి దగ్గరికి అనేది బయలుదేరుతున్నాము. యాక్చువల్గా ఏంటంటే నాలుగు బండ్లు కూడా ఈసారి కంటిన్యూషన్గా నడుస్తున్నాయి. అయితే మన మాన్యువల్ స్టీరింగ్కి మాత్రం మనం ట్రక్ అనేది తగిలిచ్చాము. మన స్పెండర్ని అయితే మొత్తం బాగా రిపేర్ అనేది వచ్చింది. యాక్చువల్గా ఏమైందంటే మన మిషన్ కింద పడి అసలు గొల్ల గొల్ల అనేది అయిపోయింది. అయితే మామూలుగా జనరల్గా మామూలుగా అనేది నడవడానికి అనేది బాగా చేయించినాము. దీన్ని ఇంకా మనం బాగు చేయించేది ఉంది, దీనికి ఇంకా వర్క్ అనేది కూడా ఉంది. దాదాపు ఒక పన్నెండు పదమూడు వేలు అనేది అవుతుంది, అంటే కొత్త బండిలాగా చేయడానికి. ఇంకా వర్క్ అనేది కూడా చేపించలేదు, మామూలుగా డీజిల్కి ఉపయోగపడుతుంది అన్నట్లుగా మనము దీన్ని ఈ విధంగా అనేది వదిలేసినాము మామూలుగా చేపించి. అయితే మన మాన్యువల్ స్టీరింగ్కి వచ్చేసి మనము ఈసారి ఖాళీగానే ఉంచాము. మన మన పవర్ స్టీరింగ్కి యాక్టింగ్ డ్రైవర్ని పెట్టి మనం వర్క్ అనేది చేపిస్తున్నాము. ఎందుకంటే దమ్ముల సీజన్ కూడా స్టార్ట్ స్టార్ట్ చేసాము. అయితే యాక్చువల్గా ఫస్ట్లో ఇది దమ్ములు అనేది చేసింది. అయితే దీనికి సెల్ఫ్ మోటార్ ఏంటంటే కొంచెం వీక్ ఉండి, బ్యాటరీ వీక్ ఉండి ఏంటంటే సెల్ఫ్ కొట్టేటప్పుడు ఏంటంటే సెల్ఫ్ మోటార్ అనేది లోపల పట్టేసి పగలడం అనేది జరిగింది. అయితే దీనికి సెల్ఫ్ మోటార్ అనేది లేదు, మొత్తం ఇప్పదీసాము. కొత్త సెల్ఫ్ మోటార్ అనేది వేపియాలి. దాదాపుగా సెల్ఫ్ మోటార్ కాస్ట్ వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది వేలు అనేది చెప్తున్నారు. అయితే పాతది అనేది ఇచ్చే ఇచ్చేసాము, ఇంకా కొత్తది అనేది తీసుకురాలేదు. ఏంటంటే టీవీఎస్ బాగుంటుంది అంటున్నారు. అయితే ప్రజెంట్ స్టాక్ అనేది లేకపోవడం వల్ల దాన్ని అనేది అట్లా అనేది ఆఫ్ చేసాము. దీనికి ఒకటి మనం చేపించిన తర్వాత ఇది కూడా దమ్ములకు అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మన ప్రజెంట్ మన మూడు బండ్లు కూడా అక్కడనే ఉన్నాయి. అందువలన కొంచెం అటు ఇటు అనేది ఇబ్బంది అయ్యి కొంచెం ఇక్కడ వర్క్స్ అనేది కూడా సరిగా చూసుకోలేకపోతున్నాము. దమ్ములు మాత్రం యథావిధిగా కంటిన్యూషన్గా జరుగుతూనే ఉన్నాయి.
గ్రామం నుంచి మన మిషన్ నడిచే ప్లేస్ వచ్చేసి మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్లు అనేది వస్తుంది రఫ్గా అనేది చెప్తున్నాను. అయితే ఇప్పటి వరకు మనము దాదాపుగా నాలుగు వందల గంటలకు అనేది దగ్గరలో ఉన్నాము. నాకు తెలిసి మేబీ ఈ టూ త్రీ డేస్లో నాలుగు వందల గంటలు అనేది కూడా దాటుతాము మనము. దాదాపుగా పర్వాలేదు రేటు. చాలామంది కూడా కామెంట్స్ అనేది చేస్తున్నారు, రేట్ ఎంత రేట్ ఎంత అనేది. నేను లాస్ట్లో అంటే ఫీల్డ్ మొత్తం అయిపోయిన తర్వాత మనకి ఎంత ఎన్ని అవర్స్ నడిచింది, ఎంత రేటు పడ్డది అంటే ఇక్కడ ఏంటంటే ఏరియాని బట్టి మనకి రేట్ అనేది చెప్పాలి. కొన్ని కొన్ని ఏరియాలలో రేట్ అనేది ఎక్కువ ఉంది, కొన్ని కొన్ని ఏరియాలలో రేట్ అనేది తక్కువ ఉంది. మనం ఏంటంటే ఏరియాని బట్టి రేట్ అనేది చెప్తాము. మన దగ్గర ఒక రేట్ నడిస్తే బయట ఒక రేట్ అనేది నడుస్తుంది. అందులో ఒకటి మనం ఏజెంట్ల కింద పెడుతున్నాం కాబట్టి మళ్ళీ వాళ్ళ కమిషన్ అనేది కూడా ఉంటుంది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. అందుకనే నేను రేట్ అనేది మీకు చెప్పలేకపోతున్నాను. నెక్స్ట్ వీడియోలో అంటే లాస్ట్ ఫీల్డ్ మొత్తం అయిపోయిన తర్వాత నేను ఏ ఏరియాలో ఎంత రేట్ నడిచింది, ఇప్పటివరకు మనం ఎన్ని వందల గంటలు కోసాము, డ్రైవర్ల శాలరీ ఎంత అనేది కూడా నేను మీకు లాస్ట్ వీడియోలో అనేది చెప్తాను.
మనకి ఫీల్డ్ వచ్చేసి దాదాపుగా ఒక పది నుంచి పదిహేను రోజుల్లో మన బండికి మిషన్కి అనేది ఫీల్డ్ అయిపోతుంది. మనకి ఇంకొక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల్లో మనకి బేలర్స్ కూడా ఫీల్డ్ అనేది అయిపోతుంది. కొత్త బేలర్ తీసుకొచ్చాం కదా, దాన్ని కూడా నీకు మొత్తం డీటెయిల్స్ అనేది నేను లాస్ట్ వీడియోలో అనేది చెప్తాను. అంటే అది మన తెలిసిన వాళ్ళ ద్వారా మనకు వచ్చింది, అది ఎట్లా వచ్చింది, ఎంత పడ్డది అనేది కూడా నేను మీకు లాస్ట్ వీడియోలో అనేది చెప్తాను. అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. మనము ఇంకా వన్ ల్యాక్ దగ్గరలో ఉన్నాము, నైంటీ నైన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకొక వన్ అంటే ఇంకొక వెయ్యి సబ్స్క్రైబర్స్ అయితే మనం వన్ ల్యాక్ దగ్గరలో ఉంటాము. వీడియో చూస్తున్నారు చాలామంది, వీడియో సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. దయచేసి చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేస్తే అందరూ కూడా ఇంకా మనం వన్ ల్యాక్ దగ్గరలో కన్నా అంటే వన్ ల్యాక్లోకి వెళ్ళిపోతాము. దయచేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మన బండి ఉండే ఏరియా మొత్తం ఇదే, ఇదంతా కూడా ఫీల్డే, కానీ ఇది మొత్తం కూడా ట్రాక్ ఫీల్డ్. మనకి నెక్స్ట్ వేరేకెల్ అనేది ఉంది. ఇగో ఆ దూరంలో ట్రాక్ అనేది కూడా నడుస్తుంది. అంటే ఆల్మోస్ట్ ఫీల్డ్ అనేది కూడా దగ్గర పడ్డది. మేము వచ్చినప్పుడు చాలా అనేది ఉంది. మన బండి ఉండే ప్లేస్ వచ్చేసి ఈ ఊరే. ఇగో ఈ ఊర్లోనే మన బండి అనేది ఉంటుంది. ఒకవేళ ఈ ఏరియా వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. కనపడే ఏరియా మొత్తం కూడా మనం కోయాల్సిందే. అక్కడక్కడ చూడండి, అక్కడ ఉన్నది, తర్వాత ఇది, తర్వాత లాస్ట్కి కూడా ఉంది. అది మొత్తం కూడా మన బండి కోయాల్సిందే. ఆల్రెడీ ఇదంతా కూడా మనమే కోసినాం, అంటే దీని వెనక ఉన్నది మొత్తం కూడా మనమే కోసినాం. తర్వాత మనం కోసిందే, మనోడు నడిచేది మొత్తం కూడా కొత్తగా పడే గడ్డి మొత్తం కూడా మనం కోసిందే. ఇంకా అవన్నీ కూడా ఉంది. తర్వాత ఆ తుమ్మ చెట్టు ఉంది చూసారా, అక్కడ లాస్ట్లో ఆ తుమ్మ చెట్టు అవతల కూడా ఉంది. ఒక మూడు ఎకరాలు రెండు ఎకరాలు ఉంటుంది. అది కూడా మనం కోయాల్సిందే. మన బండి దగ్గరికి వెళ్దాము. ఇదంతా కూడా మనుషులు కోసింది. మనుషులు కోసి ఇలా మొత్తం కూడా గూడు అనేది వేస్తారు. ఇది చిన్న గూడులే కానీ కొన్ని అయితే పెద్దగానే ఉంటాయి. మా చిన్నప్పుడు ఏంటంటే ఇది ఇట్లా గూడు అనేది ఉండేది. ఇట్లా గూడు అనేది వేసి మనము ఆవులతో మొత్తం కూడా చుట్టూ తొక్కించి ఒడ్లు అనేది చేసేది. ఆ తర్వాత మళ్ళీ ట్రాక్టర్లతో కొన్ని సంవత్సరాలు అనేది చేసినాం. తర్వాత ఇప్పుడు లాస్ట్కి మిషన్లు అనేది వచ్చినాయి. ఇవనేది రేరు. ఏంటంటే ఇట్లా కుప్పలేసి ట్రాక్టర్తో తొక్కించి మనము వడ్లను అనేది చేస్తారు, పడతారు. కానీ ఇవన్నీ చాలా తక్కువ మిషన్లు వచ్చిన దగ్గర నుంచి. మా చిన్నప్పుడు మాత్రం ట్రాక్టర్లు రాకముందు మాత్రం పదిహేను ఇరవై ఆవులతో కలిపి చుట్టూ ఇట్లా తిప్పుకుంటా వడ్లను అనేది కూడా తొక్కిచ్చేది. అట్లా తొక్కించినప్పుడు ఏంటంటే వడ్లన్నీ రాలి తర్వాత కుప్ప అనేది వేసి తూర్పాలు అనేది పట్టేవాళ్ళు. ఫైనల్గా మన బండి దగ్గరికి అనేది వచ్చినాము. ఒక బాక్స్ అయితే అనేది పోస్తుంది.
ఇదంతా కూడా మన వాళ్ళు కోసారు. ఇప్పుడు నిందాల తుమ్మ చెట్టు అన్న చూసారా, ఈ పొలమే. ఈ పొలం కూడా మనం కోయాల్సిందే. నాకు తెలిసి ఈ రోజు అనేది అయిపోదు, రేపు అనేది అయిపోత అయిపోతుంది. మన బండి కింద వచ్చింది John Deere plus Ferguson two four five. ఇది ఒక బండి ప్లస్ అదొక బండి. మనోడు రన్నింగ్ అనేది చేస్తూనే ఉన్నాడు. బాక్స్లో వేసేసరికి చూడండి ట్రక్ అనేది ఎట్లా నిండుతుందో, ఫుల్గా అనేది కోసిందా నిండిన దాకా అనేది బాక్సులు అనేది దింపట్లేదు. అందువలన మన ఇసుక పోసినట్లుగా అనేది వచ్చింది. మొత్తం కూడా ఫోర్ వీల్ అనేది నడుస్తుంది, టూ వీల్ అనేది అయిపోయినట్టుంది. మొత్తం ఫోర్ వీలర్. నిన్న మొన్నటి దాకా మొత్తం టూ వీల్ అనేది నడిచింది. కొంచెం ఈ రోజే ఫోర్ వీల్ అనేది నడుస్తుంది. ఇంకా చూడండి పొలాలు పచ్చగానే ఉన్నాయి. ఏందో కానీ ఈ కాడలు ఉన్నాయి చూసారా, ఈ కాడలు అనేది చాలా హైట్ మందం అనేది ఉంటాయి. అందువలన హైట్ అనేది కోస్తున్నాము. పొలం హైట్ ఉండి కాడలు మందం ఉండేసరికి పొలం అనేది హైట్ కోయాల్సి వస్తుంది. లేకపోతే మాత్రం ఇంకా కిందకి అనేది కోసేవాళ్ళం. చూడండి ఏ విధంగా కోస్తుందో. కరెంటు తీగల కిందకు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త జాగ్రత్తగా కోయాల్సి వస్తుంది. ఈ కాడలు మందం ఉండేసరికి ఒక్కొక్కసారి కట్టరబారు కూడా జామ్ అనేది వేస్తుంది. ఒక్కసారి మింగలేక అనేది పోతుంది. అట్లా రెండు మూడు సార్లు జామ్ అయితే ఇక పైకి అనేది కోస్తున్నాము, లేదంటే కిందకి అనేది కోసేవాళ్ళం. అక్కడక్కడ చూడండి ఎట్లా కింద పడ్డదో, ఏ విధంగా కింద పడ్డదో. ఇట్లాంటి కాడ కొంచెం నిదానంగా అనేది కోయాల్సి వస్తుంది. చాలా మందికి డౌట్, కొంతమంది ఫోర్ వీల్ వేస్తారా వేయట్లేదు అనేది చాలా మందికి డౌట్. ఈ వెనక చైన్లు ఉన్నాయి చూసారా, ఈ చైన్లో నడిస్తే మాత్రం కంపల్సరీగా ఫోర్ వీల్ వేసినట్టు. ఒకవేళ ఈ చైన్లు నడవకుండా ఫోర్ వీల్ అంటే మాత్రం నమ్మకండి. ఇగో ఈ చైన్లు నడిచేటప్పుడు మాత్రం కంపల్సరీగా ఫోర్ వీల్ అనేది మీరు గుర్తించండి. ఎందుకంటే కొంతమంది అట్లా మోసపోవడం అనేది జరుగుతుంది, అందువల్లనే చెప్తున్నాను. ఇంకా మనకి ఇక్కడ ఫీల్డ్ వచ్చేసి దాదాపుగా పది నుంచి పదిహేను రోజులు అనేది పడుతుంది. అంటే లాస్ట్ వరకు అయిపోయే వరకు. మన బండికి వెనక రివర్స్ హార్న్ కూడా పెట్టించాము. ఎందుకంటే రివర్స్ పోయినప్పుడు రైతులకు అనేది అర్థం కావట్లేదు, మనకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇలా హార్న్ వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు కూడా కొంచెం సైడ్ జరుగుతారు కాబట్టి దాన్ని మొన్ననే పెట్టించాము. మనం బేలర్ దగ్గరికి అనేది వెళ్దాము. ఎందుకంటే మన బేలర్లు ఉండే ప్లేసు మన మిషన్ ఉండే ప్లేసు దాదాపుగా ఒక రెండు నుంచి ఒక మూడు కిలోమీటర్ల దూరం అనేది ఉంటుంది. ఇది ఒక ఊర్లో నడుస్తుంది, మన <coughs> బేలర్లు ఒక ఊర్లో అనేది నడుస్తున్నాయి. మనం డైలీగా వర్క్ ఇదే. ఆ బండ్ల కాడికి వెళ్ళడం, కొంచెం మళ్ళీ ఈ బండ్ల కాడికి రావడం, డీజిల్ ఏముందా తక్కువ ఉందా లేదా మొత్తం సరిపోనుందా చూసుకోవడం, వర్క్ నడుస్తుందా లేదా, స్పీడ్గా ఉందా లేదా, ఇలా చెక్ చేసుకోవడం అనేది అవుతుంది రోజు కూడా. ఈరోజే కొంచెం ఇంటి దగ్గర వర్క్ అనేది ఉండడం వల్ల వెళ్ళడం జరిగింది. లేదంటే మాత్రం రోజు మనం చేసే వర్క్ మొత్తం ఇదే. మంది కూడా నన్ను అడగడం జరుగుతుంది, నాలుగు బండ్లు మెయింటైన్ చేస్తున్నావు ఎట్లా అన్నా అని అడుగుతున్నారు. ఏదైనా మనం బండ్ల దగ్గర ఉండి బండ్లను మెయింటైన్ చేసుకునేటట్టయితేనే తీసుకోండి. ఎందుకంటే మనం వేరే పని చేసుకుంటా బండ్లను మెయింటైన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను ఫస్ట్ ఇయర్ ట్రాక్టర్ తీసుకున్నప్పుడు వ్యవసాయము ప్లస్ <coughs> బండ్లు మెయింటైన్ చేసిన, అది కాకుండా ఇది కాకుండా రెండు కాకుండా రెండు ఆగమైపోయినాయి. ఆ సంవత్సరం మనకి ట్రాక్టర్లో వచ్చిన డబ్బులు మొత్తం కూడా పెట్టుబడి పెట్టి లాస్ అయినాము. తర్వాత నుంచి మనం వ్యవసాయం అనేది ఆఫ్ చేసేసి నాన్న చూసుకుంటుండు. ఇప్పుడు మనం మొత్తం కూడా ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి వర్క్ కూడా నడిచేటప్పుడు బండ్ల కాడ దగ్గరుండి చూసుకోవడం, డీజిల్ చూసుకోవడము, ఒకవేళ డ్రైవర్లు ఆగినప్పుడు మనం బండ్లు తోలడం, తర్వాత వర్క్ను బట్టి మనము నడుస్తున్నాం కాబట్టి బండ్లను అనేది మెయింటైన్ చేయగలుగుతున్నాము. బండ్లను మెయింటైన్ చేసేటప్పుడు కంపల్సరీగా ఈఎంఐలకు మాత్రం కంపల్సరీగా డబ్బులు రెడీ చేసుకునే ఉండాలి. సీజన్ ఒకవేళ మిస్ అయినాం, సీజన్లో మనం డబ్బులు మిగిల్చలేకపోతే మాత్రం ఈఎంఐ కట్టలేము. ఒకవేళ మనము ఈఎంఐ కట్టాలనుకుంటే మాత్రం సీజన్ అనేది మంచిగా నడుపుకోవాలి దగ్గరుండి. వచ్చిన కిరాయి ఏదైనా సరే, చిన్నదైనా సరే పెద్దదైనా సరే, పెద్దదానికే పోవాలా చిన్నదానికే పోవద్దు అన్న కాకుండా ఐదు గుంటలైనా పది గుంటలైనా కంపల్సరీగా మనము వెళ్తేనే సీజన్ అనేది మనం కంప్లీట్ చేయగలుగుతాము. సీజన్లో వచ్చిన డబ్బులు పెట్టి ఈఎంఐలు అనేది తీర్చగలుగుతాము. ప్రతి ఒక్కరూ చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఇది ఒక డౌటు, ఆ డౌట్ కూడా క్లియర్ అయింది అనుకుంటున్నాను. కంపల్సరీగా నాలుగు బండ్లకైనా ఈఎంఐ ఉన్నా సరే నాలుగు బండ్ల ఈఎంఐ కూడా సీజన్లోనే మనం చేయగలగాలి. ఏదో అన్ని పెద్ద కిరాయిలు దొరకాలంటే దొరకవు, చిన్న కిరాయిలకు కూడా వెళ్తేనే మనకి పేరు వస్తుంది, మన బండ్లకి కిరాయిలు అనేది వస్తాయి. మేము తిరిగే దారులు వచ్చేసి అయితే ఇవే. ఈ గుంటలలోనే డీజిల్, ఈ గుంటలలో భోజనాలు ఇవన్నీ తీసుకొని పోతాం. ఎక్కువ మన బండ్లు నడిచే ప్లేస్లు ఏరియాలలో రోడ్లన్నీ ఈ విధంగానే ఉంటాయి. చాలా తక్కువ సిమెంట్ రోడ్లు అయినా డాంబర్ రోడ్లు అయినా, కానీ ఈ రోడ్లు ఎక్కువ అనేది ఉంటుంది. నిన్న మొత్తం కూడా ఇగో ఈ పొలం మొత్తం కట్టాము, కట్టలో పడుతున్నాయి కదా, ఇది మొత్తం కూడా కట్టాము. ఈరోజు ఇంకా కొంచెం ముందుకనే ఉన్నాయి మన బండ్లు. ఇదంతా కట్టిన తర్వాత అటు అనేది వెళ్ళాము. చూడండి దారి అనేది ఏ విధంగా అనేది ఉంది. లొకేషన్ మాత్రం మామూలు లేదు. అదంతా కూడా చూడండి ఎట్లా ఉందో, కొబ్బరి చెట్లు. మన బండ్ల దగ్గరికి అనేది వచ్చాము. మన బండ్లు చూడండి ఆ ఏరియాలో నడుస్తున్నాయి. ఇప్పుడు మన బండ్ల దగ్గరికి వెళ్దాము. మన రెండు బండ్లు కూడా ఒక దగ్గర అనేది నడిపిస్తున్నాము. మనము ఈ సంవత్సరము చాలా అంటే చాలా తక్కువ రెండు బండ్లు కలిపి నడపడము. ఎందుకంటే ఒక బండి వేరే దూరాలు ఉంటే ఇంకో బండి వేరే గ్రామంలో అనేది కట్టింది. ఒక బండికి వచ్చేసి డిస్టెన్స్ పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో అనేది కూడా కట్టించాము. ఎందుకంటే ఈసారి కొంచెం <clears throat> ఎక్కువగా మనము సీజన్ అనేది కంప్లీట్ చేయాలి అంటే ఎక్కువ మనకి ఇప్పుడు మిషన్ తీసుకున్నాము, ఈఎంఐస్ అనేది ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కడికి కిరాయికి వస్తే అక్కడికి రెండు బండ్లు కాకుండా వేరు వేరుగా అనేది పంపించాము. మా ఏరియాలో ఫీల్డ్ మొత్తం అయిపోయేసరికి మన రెండు బండ్లు కూడా ఇగో ఇక్కడనే ఒక దగ్గర అనేది పెట్టాము. ఇప్పటి నుంచి మన రెండు బండ్లు అంటే ఈ రోజే రెండు బండ్లు కలిసి నడుస్తున్నాయి. ఇప్పటి నుంచి మన రెండు బండ్లు కూడా ఒక దగ్గర అనేది నడుస్తాయి. రెండు బండ్లు కూడా ఇగో చూడండి ఒక దగ్గరనే నడుస్తున్నాయి. మన స్వరాజ్కి వచ్చేసాం బుల్ అనేది తగిలిచ్చాము. మన టెక్ ప్లస్కి వచ్చేసి మాత్రం రెడ్ లైన్స్ అనేది తగిలిచ్చాము. అయితే ఈ రెండు బండ్లకు అంటే ఈ రెండు బేలర్ల కట్టాలు చూడండి ఎంతెంత డిఫరెన్స్ ఏమైనా ఉన్నాయా లేదా అనేది కూడా మీరు చెప్పండి. ఎందుకంటే నేను చూపిస్తాను మీకు. ఎందుకంటే కొంతమంది ఏంటంటే బుల్లుకి కొంచెం తక్కువ వస్తుంది, తర్వాత రెడ్ లైన్స్కి కొంచెం ఎక్కువ వస్తుందని చాలామంది కూడా నన్ను అడగడం జరిగింది. అందువలనే మీరే ఒకవేళ ఈ వీడియోలో చూసి మీరు దీనికి తేడా అనేది చెప్పండి. ఎందుకంటే బుల్లుకి ఎట్లా ఉంది లేకపోతే మన రెడ్ లైన్స్కి ఎట్లా ఉంది అనేది కూడా తేడా అనేది మీరే చెప్పండి. లొకేషన్ చూడండి ఎంత అందంగా ఉందో, చుట్టూ గ్రీనరీ. ఇగో అలా కొండ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా ప్రశాంతమైన వాతావరణం ఇటు మొత్తం అంతా కూడా ఇదే ఉంది అనేది చూద్దాము. ఎందుకంటే చాలామంది కూడా డిఫరెన్స్ ఉంది డిఫరెన్స్ ఉందని అడుగుతున్నారు. ఇప్పుడు మన బుల్ కట్టన్ అనేది చూద్దాం మనము ఎంత లావు ఉందనేది చూడండి. ఈ విధంగా అనేది ఉంది, ఈ విధంగా అనేది ఉంది. మనోడు కొంచెం బండి జరపలేదు. ఇంకా ఈ విధంగా అనేది ఉంది. ఈ సైజు అనేది ఉంది బుల్లు. రెడ్ లైన్స్ కూడా చూద్దాం ఇప్పుడు మనం. లాస్ట్ అయిపోయింది, ఏడగడ్డ ఉందా ఏడ కట్ట కవర్ చేద్దాం అన్నట్లుగా చూస్తున్నారు. ఎందుకంటే అందులో కొంచెం ఉంటుంది కదా, ఆ కట్ట కప్ కడితే కంప్లీట్ అనేది అయిపోతుంది అన్నట్లుగా. మనము ఆల్రెడీ బుల్లు చూసాం కదా, ఇప్పుడు మన రెడ్ లైన్స్ అనేది చూద్దాము. ఇది కూడా కట్ట దగ్గరికి అంటే నిండడానికి అనేది వచ్చింది. చెప్తాను దానికి దీనికి. చాలామంది కూడా కొంచెం వేరియేషన్ ఉంది కొంచెం వేరియేషన్ ఉందని చాలామంది అడుగుతున్నారు. చూద్దాము. మా వాళ్ళు ఆల్రెడీ దాని స్టాండ్ అనేది పోగొట్టారు. మరి ఆ స్టాండ్ ఎక్కడుందో ఏందో చూడాలా. నేను ఇన్ని రోజులు కూడా ఈ స్టాండ్ ఉందని అనుకున్నాను, కానీ ఇప్పుడు లేదు. చూడండి దీని కట్ట వచ్చేసి ఇది రెండు సేమే ఉంటాయి, కానీ చాలామంది అన్నారులే కానీ రెండు సేమే ఉన్నాయి. ఓ ఈ విధంగా అనేది ఉంది. ఇక్కడ ఫీల్డ్ అనేది అయిపోయింది కదా, ఇక్కడికనేది వచ్చాము. చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఆల్రెడీ సగం కట్టి మరి అది ఎందుకు ఆపారో తెలియదు. మళ్ళీ ఇప్పుడు అనేది ఇది కడుతున్నారు. గాళ్ళు అనేది ఎక్కువ ఉండేసరికి మా వాళ్ళు ఆపడం జరిగింది. ఇగో చూడండి ఎంత గాళ్ళు ఉన్నాయి. గాళ్ళలో కట్టడం అనేది కొంచెం కష్టమే, అయినా కూడా కొంచెం ఓపిక నిదానం చేసుకొని కట్టాలి. చూడండి గాళ్ళు అనేది ఎట్లా ఉన్నాయో, ఈ విధంగా గాళ్ళు అనేది ఉన్నాయి. మన బేలర్ కట్ట అనేది అయింది బుల్లుది. మావాడు లేపుతుండు టెక్ ప్లస్ని. పోటీలు పడి అనేది వర్క్ అనేది చేస్తున్నారు. ఫైనల్గా మన వర్క్ అనేది కంప్లీట్ అనేది అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. అదేవిధంగా పక్కనున్న బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేసి అలా పెట్టుకోవడం మర్చిపోమాకండి.